నమో వినాయక శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారి ఇంటికి రహస్యంగా ఈ దేవత వచ్చి వెళుతుంది. మీరు ఎన్ని పనులలో ఉన్నా సరే ఒక్క 8 నిమిషాలు ఈ వీడియోని పూర్తిగా వినండి. ఎందుకు అని అంటే ఈ వీడియోలో చెప్పబోయేటటువంటి విషయాలను మీరు వింటే మీ గుండె జల్లుమంటుంది. రాత్రిపూట రహస్యంగా ఒక దేవత మీ ఇంటికి వచ్చి వెళుతుంది. అయితే ఆ దేవత ఎవరు అని తెలుస్తుంది అంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే దానికి మించినటువంటి ఆనందానికి గురవుతారు. ఇన్నేళ్ల నుండి అసలు ఇంత చిన్న విషయాన్ని మేము తెలుసుకోలేకపోయామా? మా జీవితాలలో ఎన్ని రకాల సమస్యలు పడటానికి కారణం అసలు ఇదేనా? నా జీవితంలో కష్టాలు నష్టాలు ఎదుర్కొంటూ ఇన్ని సమస్యలు పడటానికి అసలు కారణం మేమేనా అని మీరే ఆశ్చర్యానికి గురి అవుతారు. మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు అసలు కారణం ఏంటో మీకు తెలిసిన తర్వాత మీరు ఖచ్చితంగా కన్నీళ్లు పెట్టుకుంటారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఈ వీడియోను లైక్ చేయండి. ఇక అలాగే జై భవాని అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి 12 రాశులలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారు ఎలాంటి వారంటే చాలా తెలివి కలిగిన వారు. వీరికి ఏ సమస్య వచ్చినా గాని వెనకడుగు వేయకుండా ముందుకు వెళుతూ వారికి ఉండే సమస్యలను పరిష్కరించుకుంటారు. ఈ వృషభ రాశి వ్యక్తులు ఏ ఛాలెంజ్ అయినా గాని ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. వృషభ రాశి వారు వీరి జీవితంలో వీరు వయస్సుకు మించినటువంటి కష్టాలను చూస్తూ పెరుగుతారు. వృషభ రాశి వారికి వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి అంటే చాలా పెద్ద పెద్ద సమస్యలు గాని ఉంటాయి అనే చెప్పుకోవాలి. వీరికి ఉండేటటువంటి సమస్యలను చూసి ఎప్పుడూ కూడా భయపడరు. వీరికి ఉండే సమస్యలను ఎలాగైనా సరే అధిగమించాలి అనేటటువంటి మనస్తత్వం వీరికి కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించరు. ఎన్నిసార్లు ఓటమిని ఎదుర్కొన్నా గాని తిరిగి విజయాన్ని పొందటానికి వీరైతే బాగా కృషి చేస్తారు. వృషభ రాశి వారు ఎలా ఆలోచిస్తారు అంటే వీరి సమస్య యొక్క పునాది మీద దృష్టి అనేది పెడతారు. ఇలా వీరు డీప్గా ఆలోచించి వీరికి ఉండే సమస్యను అయితే తీసివేయడం జరుగుతుంది. వృషభ రాశి వారు ముఖ్యంగా పైపైన మాటలు విని పైపైన విషయాలను తెలుసుకుని ఏ పని కూడా చెయ్యనే చెయ్యరు. వీరికి లోతైన విశ్లేషణ అనేది బాగా అధికంగా ఉంటుంది. వృషభ రాశి వారు ఎవరికి దొరకనటువంటి వ్యక్తులు. అంటే వీరు ఎవరికీ కూడా అంత తేలిగ్గా అర్థం కారు. ఎవరైనా వీరికి కీడు తలపెట్టాలని చూస్తున్నారు అని వీరికి తెలిసిన వెంటనే వీలైతే చాలా అప్రమత్తంగా తయారవుతారని చెప్పచ్చు.
ఈ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా అందరికంటే భిన్నంగా ఉండాలి అని ఆలోచన బాగా చేస్తారు. వృషభ రాశి వారికి ఎవరైనా ఇబ్బందులు కలిగించాలి అని చూస్తున్నారని తెలిసినా, లేదా ఎవరైనా వీరికి అపాయం చేస్తూ ఉన్నారు అని వీరికి తెలిసినా వీరు మాత్రం అస్సలు సహించరు. వీరు వాళ్ళని మాత్రం అస్సలు వదిలిపెట్టనే వదిలిపెట్టరు. వృషభ రాశి వారు వీరి మాట తీరులో కానీ వీరి చేతులలో కానీ ఎక్కడా కూడా ఎవరికీ కూడా దొరకరు. వీరి వ్యూహాలు అనేవి ఎవ్వరికీ అర్థం కావు. వృషభ రాశి వ్యక్తులు వారి చిన్న వయస్సు నుండి ఎక్కువగా కష్టాలని చూశారు. అందుకే వీరు తమ జీవితంలో ఇక మీదట కష్టాలు అనేవి ఎప్పటికీ రాకూడదు అనేటటువంటి ఆలోచన కలిగి వీరైతే దానికోసమే పనిచేస్తూ ఉంటారు. వృషభ రాశి వాళ్ళు 10 మందిలో ఒకరిలా ఉండటం అంటే వీళ్ళకి ఏమాత్రం నచ్చదు. నలుగురిలో ఒకేలా ఉంటే మాకు ఇంకొక ప్రత్యేకత ఏముంది, మాకంటూ సపరేట్ స్టేటస్ ఉండాలి, అందరికంటే కూడా మేము గొప్పగా ఉండాలి, సమాజంలో నాకు గుర్తింపు అనేది రావాలి, మేమంటే ఏంటో నిరూపించుకోవాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ వృషభ రాశి వాళ్ళు. వృషభ రాశి వారి గురించి చూసినట్లయితే ఎప్పుడు కూడా వీరికి అన్ని మంచి లక్షణాలు అనేవి కలిగి ఉంటాయి. వీరికి తెలివితేటలు బాగా ఉంటుంది. వీరికి ఆలోచన సరళి అనేది బాగుంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. ఇలా వారి యొక్క ఆశయాలు కానీ, డబ్బు సంపాదించాలి అనేటటువంటి కోరిక కానీ, 10 మందితో పోటీ పడుతారు. ఇట్లా దీంతో చూస్తున్నా కానీ వీరికి తిరుగు అనేది ఉండనే ఉండదు. వృషభ రాశి వారి చేతిలో ఎప్పుడు డబ్బు అనేది ఉంటుందని చెప్పుకోవాలి. వీరు వాళ్లకు సంబంధించిన కష్టాలను తొలగింపజేసుకోవడం కోసం చాలా కష్టపడతారని చెప్పుకోవాలి. వీరికి డబ్బుల పరంగా ఎటువంటి లోటు అనేది ఉండకుండా ఉండేందుకు చూసుకుంటారు. అందుకే వీరు ఎప్పుడు కూడా తమ జీవితంలో గొప్పగా ఉండే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. వృషభ రాశి వారికి చూసినట్లయితే గనుక వీరు తమ చిన్నతనం నుండి కూడా ఎన్నో కష్టాలను అనుభవించిన వారే ఉంటారు. ఒకసారి మనం ఆలోచిస్తే వీరికి కుటుంబ సభ్యుల యొక్క సపోర్టు అనేది కూడా ఉండదు. వీరికి నా అనుకున్న వాళ్ళు కూడా చాలా అవమానం చేసేటటువంటి పరిస్థితులు కూడా వీళ్ళకు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ఇలాంటివి మీరు మీ జీవితంలో ఎన్నో ఎదుర్కొని ఉన్నారు. కాబట్టి ఇక మీదట మీరు మీ జీవితం అనేది ఎప్పుడు కూడా సమస్యలు లేకుండా ఉండేందుకు ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇలాంటి వాటికి వీరు జీవితంలో ఎదుర్కొంటున్నారు. కాబట్టి తమ జీవితంలో వీరు ప్రత్యేకమైన స్థానంలో ఉండాలి అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా వీళ్ళైతే ఎదుర్కొంటున్నారు. ఇటువంటి వీరు తమ జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ చూస్తున్నారు. కాబట్టి నేను జీవితంలో ఎదగాలి, నా లైఫ్ అనేది పూర్తిగా మారిపోవాలి, నేను ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉండాలి అని వీరు మంచి చెడులు అన్నిటినీ కూడా పూర్తిగా అర్థం చేసుకొని డబ్బు అనేది మన దగ్గర ఉంటే ఎవ్వరూ కూడా మనల్ని ఏమీ అనలేరు అనేటటువంటి విధంగా మారొచ్చు అని వీరు డబ్బు మీద ఎక్కువగా ఫోకస్ పెట్టేసి వీరు ఎదగడానికి ప్రతినిత్యం కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు.
ఇక కుటుంబ సభ్యులకు వీరైతే చక్కటి ప్రాధాన్యత ఇస్తారు. ఇక వీరి యొక్క జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో వారు చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఈ రాశి వాళ్ళు ఎవరినైతే పెళ్లి చేసుకుంటారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. అంటే వారు కలలో కూడా ఊహించినటువంటి అదృష్టాన్ని ఈ వృషభ రాశి వారు చూపిస్తారని చెప్పుకోవాలి. ఈ వృషభ రాశి వారిని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వారైతే అదృష్టవంతులుగా చెప్పొచ్చు. వృషభ రాశి వారికి నా కుటుంబం, నా వాళ్ళు అనేటటువంటి స్వార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం వల్లనే వీరికి ఎక్కువగా ఆప్తులు అనే వాళ్ళే ఉంటారు. వీరు వీరి యొక్క కుటుంబ క్షేమాన్ని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. అదే వీరికి ఎల్లప్పుడూ కూడా రక్షగా ఉంటుంది. వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఆ కష్టాలను వారే నెత్తిన పెట్టుకొని వీరి కుటుంబ సభ్యులు ఆ కష్టాలు పడకూడదు అని వీళ్ళే బాధపడుతూ ఇబ్బంది పడుతూ వారికి అండగా నిలుస్తారు. ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. బిచ్చగాడు కానివ్వండి, కోటీశ్వరుడు కానివ్వండి, వారి స్థాయికి తగ్గట్టుగా ఉంటుంది. వృషభ రాశి వారు వారికి ఉండే కష్టాలను, బాధలను అనుభవిస్తూ వారు ఒంటరిగా కూర్చొని ఎన్నోసార్లు కుమిలిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి అనే చెప్పుకోవాలి. వృషభ రాశి వారికి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఆమె ప్రతిరోజు కూడా మీ ఇంటికి వచ్చి వెళుతుంది. ఆ దేవత ఎప్పటి నుంచి అయితే మీ ఇంట్లో అడుగు పెడుతుందో అప్పటి నుండి కూడా మీకైతే చాలా వరకు ఎన్నో రకాల అయినటువంటి ప్రమాదాల నుండి, సమస్యల నుండి త్రుటిలో తప్పించుకున్నారనే చెప్పుకోవాలి. మీరు ఎన్నో సమస్యలు, బాధలు పడుతూ ఉంటూ ఉంటే గనుక ఆ దేవత మీతో ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు మీకు కంటికి రెప్పలా ఆమె కాపాడుతూ వస్తుందని చెప్పొచ్చు. లేదంటే మీరు మీ లైఫ్లో ఈ మాత్రం కూడా సక్సెస్ కూడా చూడగలిగేవారు కానే కాదు. అయితే అలా చెప్తున్నారు అంటే దానికి కారణం మీకు ఆ దేవత అనుగ్రహం అనేది ఉంది కాబట్టి. మీరు మీ జీవితంలో కాస్తో కూస్తో సంతోషంగా ఉంటున్నారు అంటే దానికి అసలు కారణం ఆ దేవత అని మీరు గుర్తించాలి. కాబట్టి మీరు ఆ దేవతను గుర్తించేటటువంటి సమయం అనేది ఇప్పుడు వచ్చేసింది. ఎందుకంటే ఆ దైవం మనిషి రూపంలో వస్తే ఎవరు కూడా ఆ దైవాన్ని గుర్తించనే గుర్తించరు. దైవం సాక్షాత్తు కనిపిస్తే గనుక ఆ దైవాన్ని చూసి తట్టుకునే శక్తి ఏ మానవుడికి కూడా లేదు. అందుకే ఈ దైవం సాక్షాత్తు ఎవరికీ కనిపించదు, ఏదో ఒక రూపంలో వస్తుంది. కేవలం ఆ దేవత మానవుడి రూపంలో కానీ లేదా ఏదో ఒక రూపంలో కానీ మీకైతే కనిపిస్తుంది. ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. మీకు నాలాంటి వాళ్ళ మాట రూపంలోనూ తెలియజేయడం అనేది జరగవచ్చు. కాబట్టి ఆ దేవత గురించి మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సిన సమయం, సందర్భం వచ్చేసింది. ఎందుకు అని అంటే మీ జీవితంలో ఉండేటటువంటి సమస్యలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో తొలగిపోతాయి అని చెప్పొచ్చు.
అసలు ఇంకా మీ జీవితంలోకి ఇక కష్టాలు అనేవి రావు అని చెప్పుకోవాలి. ఆ దేవత ఎవరు తెలిసిందంటే మీ గుండె జల్లుమంటుంది. ఆ దేవత మరెవరో కాదు, మీ కుల దైవమే. మీరు ఒకసారి మీ పెద్దలను అడిగి తెలుసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీరు పెద్దవాళ్లను కానీ లేదా అమ్మమ్మలు తాతయ్యలు కానీ మీరు అయితే ఒకసారి వాళ్ళను అడిగి మీరు తెలుసుకోండి, అసలు మనకు కులదైవం ఉందా అని, అసలు కులదైవం ఉంటే ఎవరు అనేది. ఖచ్చితంగా వృషభ రాశి వారికి కులదైవం అనేది ఉంటుంది. ఆమె ప్రతిరోజు మీ ఇంటికి రాత్రి సమయాలలో వచ్చి వెళుతూ ఉంటుంది. ఆమె మీ నుంచి పూజలను నైవేద్యాలను కోరుకుంటూ ఉంది. మీ జీవితంలో ఉండే కష్టాలు అన్నిటికీ కూడా తీసేయాలి అని ఆ అమ్మవారు అనుకుంటోంది. అందుకే మీ ఇంట అడుగుపెట్టింది. ఎందుకో అని అంటే గనుక వృషభ రాశి వారికి కోపం అధికంగా ఉన్నప్పటికీ, మీరు ఎక్కువగా అరిచేవాళ్ళు అయినప్పటికీ వీరికి మనస్తత్వం అనేది చాలా మంచిగా ఉండబోతుందన్నమాట. ఆ మంచితనానికి ఆ దైవం యొక్క ఆశీర్వాదం అనేది ఈ వృషభ రాశి జాతకులకు మీ రాశిపరంగా చాలా పుష్కలంగా ఉంటుంది. మీరు ఒకసారి గమనించి చూడండి, మీకే తెలుస్తుంది. ఏంటంటే మీరు మీ ఇంటి బయటను ఏదో ఒక శబ్దం అనేది రాత్రి సమయాలలో వస్తూ ఉంటుంది. డోర్ తెరిచి చూస్తే ఎవరూ కనిపించరు. ఒక్కసారి మీకు గజ్జెల చప్పుడు కూడా వినిపిస్తూ ఉంటుంది. ఎవరో నడుస్తూ ఉన్నట్లుగా శబ్దం అనేది వస్తుంది. అయితే ఖచ్చితంగా ఆ శబ్దం మరి ఎవరిదో కాదు, అది కేవలం మీ కులదైవమే అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా తమ కులదైవం అనేది వేరు వేరు దేవతలుగా ఉంటారు. అయితే మీ కులదైవం ఎవరు అనేది కామెంట్లో తెలియజేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఆ దైవం మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది అని చెప్పుకోవాలి. మీకు ఉండే చాలా రకాల సమస్యలకు పరిష్కారం ఇవ్వాలి అని ఆ అమ్మ అయితే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతకుముందు మీకు ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, అంటే భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉంటే కూడా అవి పూర్తిగా తొలగిపోవచ్చు. ఇదంతా కూడా మీకు ఆ దేవత యొక్క అనుగ్రహం వల్లనే జరుగుతుంది. ఇదైతే మీరు ఒకసారి గమనించి చూస్తే మీకే అర్థం అవుతుంది. కాబట్టి మీరు ఆ దైవానికి పూజలు చేయండి. అలా చేస్తే మీ మీద ఆ దైవానుగ్రహం లభిస్తుంది. ఇప్పటి నుండే పూజించడం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ నుండి ఆ అమ్మవారు పూజలను కోరుకుంటోంది. ఇప్పటి వరకు మీ లైఫ్ ఎంత అయితే బాగుందో ఇప్పుడు అంతకు మించి కూడా బాగుంటుంది. మీరు ఎన్ని పనులు చేస్తున్నా, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా అదంతా కూడా దైవం ముందు ఏమీ పనికిరావు. కాబట్టి ఇకనైనా మీరు మేలుకోండి. మీరు మీ కుల దైవాన్ని పూజించడం ప్రారంభించండి. ఆ దేవత యొక్క అనుగ్రహం మీరైతే పొందండి. మీకు ఉండే సమస్యల గురించి ఎంతమందికి చెప్పుకున్నా కూడా ఎటువంటి ప్రయోజనం అనేది మీకు దొరకదు. ఇప్పటి వరకు కలగనే లేదు. కాబట్టి ఇకనైనా మీరు ఒకసారి అవన్నీ పక్కన పెట్టేసి మీ కులదైవాన్ని పూజించడం మొదలుపెట్టండి. మీకు అంతా కూడా మంచి జరగడం మొదలవుతోంది. మీకు మీ జీవితంలో ఇప్పుడు మీ మీదట అంతా కూడా శుభగడియలే ప్రారంభం అవుతాయని చెప్పొచ్చు. మీకు వచ్చేటటువంటి గొప్ప గొప్ప ఆలోచనలు కలిగిస్తుంది. మీకు ఉండే సమస్యల నుంచి బయట వేస్తోంది. ఆర్థిక పరంగా ఎదుగుదలను తీసుకొస్తుందని చెప్పొచ్చు. కాబట్టి వృషభ రాశి వారికి మీకు వచ్చేటటువంటి గొప్ప గొప్ప ఆలోచనలు కలిగిస్తుంది. మీకు ఉండే సమస్యల నుంచి బయట పడవేస్తుంది. ఆర్థికంగా ఎదుగుదలను తీసుకొస్తుంది. కాబట్టి మీ కులదైవ అనుగ్రహాన్ని మీరైతే తప్పకుండా పొందే ప్రయత్నం అయితే చేయాలి. అలా చేస్తే గనుక మీకు మనశ్శాంతి పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఇంట్లో సుఖశాంతులు ఏర్పడతాయి, కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యత పెరుగుతుంది. ఇంట్లో గొడవలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో సంతోషం, ఆరోగ్యం ఇవన్నీ కూడా రెట్టింపు అవుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.